ఏంది టిల్లు? 999 అంట. Buy one three get 200.
Hi everyone, welcome back to our channel. నేను మీ Moulali surekha. Friends, video ఏంటంటే మేము రీసెంట్గా లేక లేక విశాల్ మార్ట్కి వెళ్ళినాం ఫ్రెండ్స్. మా ఇంటికి దగ్గరలో ఉంటుంది, ఒక 2 కిలోమీటర్స్కి డిఫరెన్స్లో ఉంటుంది. కొన్ని అవసరమైన సామాన్ తెచ్చుకోవడానికి అక్కడికి వెళ్తే మేము ఎంత తిప్పలు పడ్డాం అనేది ఈ వీడియో వచ్చేసి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. Friends, ఈ విశాల్ మార్ట్ వచ్చేసి మొత్తము 4 ఫ్లోర్స్ ఉంటాయి ఫ్రెండ్స్. బాగా క్లిక్ అయింది ఇది. మాకు అసలు తెలియనే తెలీదు. మా తోటి కోడలు అన్నీ అంటే మా తోటి కోడలు మాకు పరిచయం చేసింది. ఒకసారి వెళ్దాం నడు, చాలా బాగుంటాయి ప్రొడక్ట్స్ వచ్చేసి, చాలా తక్కువ రేటుకు ఉంటాయి, బై వన్ గెట్ వన్ కూడా ఉంటాయి చాలా అన్నట్టు వెళ్ళినాము. సో అప్పటి నుంచి ఇక మేము విశాల్ మార్ట్కే వెళ్తాము. ఏదన్నా గ్రాసరీస్ కావాలన్నా, ఏదన్నా ఐటమ్స్ ఇంట్లో అవసరమైనవి ఉంటాయి కదా, సో తీసుకోవడానికి విశాల్ మార్ట్కి వెళ్తాము. ఎందుకంటే చాలా తక్కువ ఉంటాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, కూడా చాలా బాగుంటుంది. మా ఆయనకి షూ అయిపోయింది, అంటే షూ ఖరాబ్ అయిపోయింది, మొత్తం డ్యామేజ్ అయిపోయినాయి. షూ తీసుకుందాం నడువు అంటే వెళ్ళినాము. అట్లనే మా టిల్గాడికి బాటిల్ కావాలి. సో ఒక బాటిల్ ఉంది, ఒక బాటిల్ కోసం ఇద్దరు గొడవలు ఆడతారు, అక్క తమ్ముడు. ఇంట్లో పిల్లలతో అయితే పెద్ద టార్చర్ అయిపోయింది. హాలిడేస్ వచ్చినప్పటి నుంచి కుదురుగా ఆడుకొని ఆడుకోరు, ఒక దగ్గర కూర్చోరు, అస్సలు అండర్స్టాండింగ్ ఉండదు. మా లడ్డమ్మ పెద్దగా అయింది కానీ అది కూడా అట్లనే చేస్తుంది. వాడంటే చిన్నగా ఉన్నాడు. ఇది కూడా కొంచెం తెలివి వచ్చింది, ఇది ఏమైనా అడ్జస్ట్ అవుతుంది అంటే అస్సలు అడ్జస్ట్ అవ్వదు, ఒకరిని మించి ఒకరు. సో ఇక బాటిల్ కొన్ని ఇంట్లో కూడా మ్యాట్లు, ఇప్పుడు వర్షాకాలం కదా, ఊకిళ్ళంతా తడిసిపోతుంది, పచ్చి పచ్చి అయిపోతుంది. కొన్ని మ్యాట్లు, షూలు, బాటిల్స్ అవి తీసుకుందాం అన్నట్టు వెళ్ళినాము. షూ వచ్చేసి చాలా తక్కువకి ఇచ్చిండ్రు, 1000 చెప్తే అంటే 20% ఆఫ్ చేసిండ్రు. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కదా, ఆఫర్ ఇచ్చిండ్రు. 900 600కి అట్లా వచ్చినాయి. ఈ 2 షూలు తీసుకున్నా. ఈ సెకండ్ క్వాలిటీ వచ్చేసి 600 చెప్పిండ్రు, అది డిస్కౌంట్ పోను మాకు 400కి అట్లా వచ్చింది. సెకండ్ 600 అనేది కొంచెం క్వాలిటీ తక్కువ ఉంది, 1000 అనేది చాలా బాగుంది క్వాలిటీ వచ్చేసి. ఏదైనా మనీని బట్టి క్వాలిటీ అనేది ఉంటుంది. ఇక ఆయన ఏమో 2 జతల షూలు తీసుకుండ్రు, మా లడ్డమ్మ మా టిల్లుగాడేమో 2 బొమ్మలు తీసుకుండ్రు. ఫ్రెండ్స్, ఒకటి బొమ్మ తీసుకున్నాడు మా టిల్లుగాడైతే, ఏది పడితే అదే దయ్యం పట్టు. దానికి డ్యామేజ్ అయిపోయింది, కింద పయ్యలు ఉంటాయి కదా ఇట్లా తిప్పేటివి, ఆ పయ్యలు ఊడిపోయినాయి. ఒక పయ్య అయినా అదే కావాలని పట్టు పట్టిండు. వద్దురా వేరే తీసుకో అంటే వద్దు నాకు అదే కావాలని ఒకటే మొండికేసుడు. సో దానికి 100 రూపీస్ బొక్క, అది డ్యామేజ్ అయినందుకు ఏమన్నా కొంచెం తగ్గించాలి కదా. 110 120 అంటే జస్ట్ 10-20 రూపీస్ మాత్రమే తగ్గించిండ్రు. మొత్తం డ్యామేజ్ అయిపోయింది, ఆయన అదే తీసుకున్నాడు. పిల్లలతోటి అట్లుంటుంది, లాస్ అయినా అన్నట్టు ఇక నడవాలి బండి అన్నట్టుగా మస్తు ప్రోడక్ట్స్ కానీ అంటే సెక్షన్స్ వైజ్ ఉంటాయి. లేడీస్కి సంబంధించి, బాయ్స్కి సంబంధించి అన్ని సెక్షన్స్ వైజ్ ఉంటాయి. ఆడ బోర్డు పైననేమో బై వన్ గెట్ వన్ అని రాస్తారు. డ్రెస్ల పరంగా వస్తుంది చెప్తున్నా నేనైతే. కిందనేమో చార్టెడ్ అంటుంటుంది రేటు, పైననేమో బై వన్ గెట్ వన్ అని ఇస్తారు. సో కొన్ని ఇట్లా ఉంటాయి ఆ మిస్టేక్. ఇంకో కొన్నిట్లనేమో నిజంగానే బై వన్ గెట్ వన్ ఉంటే బై వన్ గెట్ వన్ వేస్తారు. కొన్ని డ్రెస్లలో మాత్రం అట్లా రాస్తారు కానీ ఇవ్వరు బై వన్ గెట్ వన్. So మీకు ఇంటికి దగ్గరలో కూడా ఇలాంటిది ఉందా కామెంట్ చేయండి. ఇక ఎటు తిరిగి ఆ బొమ్మ కూడా ప్రైజ్ వేసేసిండు 100 రూపీస్. వద్దురా అంటే కూడా తీసుకొని వచ్చేసిండు. మొత్తానికి టిల్లుగాడు సాధించేస్తాడు ఏదైనా కావాలంటే అది సాధించే వరకు వదలడు, మొండినా కొడుకు. ఇక మొత్తానికి అన్నీ తీసుకొని ఇంటికైతే వచ్చేసినాం. కొన్ని ఇప్పుడు పండుగ కదా, దసరా వస్తుంది కదా, కొన్ని బంతిపూలు, షూలు ఇక అన్నిటికీ వచ్చేసి మాకు 3-4 థౌజండ్ అట్లా అయింది అన్నిటికీ వచ్చేసి. కొన్ని మ్యాట్లు కూడా తీసుకున్నాము, చాలా తక్కువ ప్రైస్లో వచ్చినాయి ఫ్రెండ్స్ మ్యాట్లు వచ్చేసి. చెప్తే మీరు షాక్ అయిపోతారు. 19కి 1 friends, each one 19 rupees. Mat వచ్చేసి చాలా బాగుంది క్లాత్. నేనేమో 2 19 తీసుకున్నా, 1 ఏమో 18 తీసుకున్నా. రెండు నాకు బాగా నచ్చినాయి. మనీ చీప్ అనుకొని క్వాలిటీ బాగుండదేమో అనుకోకండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అంటే ఇట్లా పెద్ద పెద్ద మాళ్ళల్లో బాగానే ఉంటాయి, ఇట్లా రోడ్ సైడ్ మాత్రం అంత క్వాలిటీ బాగోవు. చూడండి 19 రూపీస్ మీకు విత్ ప్రూఫ్ తోటి చూపిస్తున్నాను, చాలా బాగుంది. మీకు దగ్గర లేదన్న విశాల్ మార్ట్ ఉంటే వెళ్ళండి, ఎక్కడైనా బ్రాండ్స్ అనేది ఉంటాయి, చాలా బాగుంటుంది. వచ్చి వస్తూ కొంచెం పానీపూరి తినాలని కోరిక పుట్టింది, కొంచెం పానీపూరి కూడా తీసుకుని అట్లనే కొబ్బరికాయలు కూడా తీసుకున్నాము పండుగ కోసం అని. సో ఇది ఫ్రెండ్స్ వీడియో వచ్చేసి. సో పిల్లలతోటి షాపింగ్కి వెళ్తే చాలా కష్టము, వాడిని డైవర్ట్ చేయడానికి నానా కష్టాలు పడ్డా. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.